BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
శిరస్త్రాణం మీ కుటుంబ రక్షణకు సోపానం. మానవ తప్పిదాలు, నిర్లక్ష్యం, అజాగ్రత్త వల్ల రోడ్డు ప్రమాదాలు. మద్యం తాగి వాహనం నడిపితే ప్రయాణం యమపురికి. గంజాయి మత్తు నీ కుటుంబం చిత్తు. విధిగా రోడ్డు భద్రతా నియమాలు పాటించాలి. రోడ్డు ప్రమాదాల నివారణలో యువత భాగస్వామ్యం కీలకం. రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబ సభ్యులు రోడ్డు భద్రతా అవగాహన కల్పించేందుకు ముందుకు రావాలి. ఎమ్మెల్యే సత్యానందరావు. పోలీసు శాఖ ఆధ్వర్యంలో జరిగిన అవగాహన ర్యాలీలో పాల్గొన్న ఎమ్మెల్యే. శిరస్త్రాణం మీకే కాకుండా తమ కుటుంబ సభ్యులకు రక్షణకు సోపానం లాంటిదని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. కొత్తపేట పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన బైక్ ర్యాలీలో ఎమ్మెల్యే సత్యానందరావు హెల్మెట్ ధరించి ర్యాలీలో పాల్గొన్నారు. రోడ్డు భద్రతా నియమాల అవగాహనలో భాగంగా వాడపాలెం గ్రామం నుండి కొత్తపేట మారుతీనగర్, కౌశిక్ రోడ్ మీదుగా బస్టాండ్ సెంటర్ మీదుగా కొత్తపేట ప్రధాన రహదారిపై బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కొత్తపేటలో జరిగిన సమావేశంలో యువ నాయకులు బండారు సంజీవ్, సర్కిల్ ఇన్స్పెక్టర్ విద్యాసాగర్, తహసీల్దార్ ఎడ్ల రాంబాబు, 4 మండల స్టేషన్ ఇన్స్పెక్టర్స్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ ప్రమాదం జరగడం అంటే రోడ్డు మీద పడటం కాదు, కుటుంబమే రోడ్డు మీద పడటం అని ఉదహరించారు. రోడ్డు భద్రతా ప్రమాదాల నివారణపై ప్రజలకు, వాహనదారులకు అవగాహన కల్పించేందుకు వినూత్న కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. రోడ్డు ప్రమాదాలు జరిగి ఏ ఒక్కరూ విలువైన ప్రాణాలు కోల్పోకూడదనే ప్రభుత్వం ముఖ్య ఉద్దేశమని తెలిపారు. అందుకే అందరికీ అవగాహన కల్పిస్తున్నాం. కేవలం మానవ తప్పిదాలు, నిర్లక్ష్యం, అజాగ్రత్త వల్లే రోడ్డు ప్రమాదాలకు కారణమని చెప్పారు. ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరించడం, పెద్ద వాహనాలు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ ధరించడం, అధిక వేగంలో ప్రయాణించడం, ట్రిపుల్ రైడింగ్, బైక్ రేసింగ్, సామర్థ్యానికి మించి రవాణా చేయడం వల్ల ప్రమాదాలు జరుగుతాయి. పిల్లలకు వాహనాలు ఇవ్వద్దు. రోడ్డు ప్రమాదాలకై గురై మీ కుటుంబాలకు దుఃఖం మిగిల్చొద్దని, అలాగే మీ తల్లిదండ్రులకు గర్భశోకం మిగిల్చొద్దని సత్యానందరావు హితబోధ చేశారు. మద్యం తాగి వాహనం నడిపితే ఆ ప్రయాణం యమపురికే అని, మద్యం తాగి ఆ మత్తులో వాహనం నడపడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయన్నారు. ఆ ప్రమాదాల వల్ల మీ ప్రాణాలు కోల్పోవడమే కాకుండా ఎదుటి వారి ప్రాణాలు కూడా కోల్పోయే ప్రమాదం ఉందన్నారు. తద్వారా మీ కుటుంబాలకే కాదు, ఎదుటి వారి కుటుంబాలకు శోకం మిగిల్చిన వారవుతారని చెప్పారు. గంజాయి మత్తు నీ కుటుంబం చిత్తు. గంజాయి మత్తు నీ కుటుంబాన్ని చిత్తు చేస్తుందని, నీ బ్రతుకు నీ కుటుంబ సభ్యుల బ్రతుకు నడిరోడ్డు మీద పడేస్తుందని హితవు పలికారు. గతంలో మన నియోజకవర్గంలో గంజాయి ఏరులై పారేదని, గంజాయి మత్తులో విచక్షణ రహితంగా దాడులు చేయడమే కాక తమకు తామే ప్రాణాలు తీసుకున్న ఘటనలు ఎన్నో ఉన్నాయని గుర్తు చేశారు. గంజాయి మత్తులో పడి ప్రాణాలు కోల్పోయిన వాటి భార్య పిల్లలు బ్రతుకులు చిత్రమైన ఘటనలు మన నియోజకవర్గంలో చూశామని, కానీ నేడు మన ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గంజాయి చారలు మన నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రంలో కూడా తగ్గాయని తెలిపారు. నియోజకవర్గంలో ఎటువంటి మత్తు పదార్థాలు అవశేషాలు కూడా లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను సత్యానందరావు ఆదేశించారు.
రోడ్డు ప్రమాద నివారణలో యువత భాగస్వామ్యం కీలకం. రోడ్డు ప్రమాదాలు జరిగేవి అధికంగా యువకులేనని, కావున వారికి భాగస్వామ్యం చేయడం వల్ల, నియమాలు పాటించేలా చేయడం వల్ల ప్రమాదాల నివారణ సాధ్యమవుతుందని చెప్పుకొచ్చారు. రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబ సభ్యులు రోడ్డు భద్రతా అవగాహన కార్యక్రమంలో పాల్గొనేందుకు ముందుకు రావాలి. రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తే ఆ కుటుంబాలు పడే బాధలు అందరికీ వివరించాలని, తద్వారా రోడ్డు భద్రతా నియమాలను పాటించేలా చేయవచ్చని అన్నారు. తక్కువ దూరమే కదా.